విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
అమెరికాలోని ఫ్లోరిడాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు తెలంగాణ వాసులు మృతి చెందారు. కుటుంబం కారులో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. మృతులు తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం టేకులపల్లికి చెందిన ప్రగతిరెడ్డి, ఆమె కొడుకు హర్వీస్, అత్త సునీతగా గుర్తించారు. సిద్దిపేటకు చెందిన రోహిత్ రెడ్డితో ప్రణీతారెడ్డికి వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అక్కడ ఉన్న అత్త సునీతతో కలిసి ప్రణీతారెడ్డి, రోహిత్ రెడ్డి ఇద్దరు పిల్లలు కారులో వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రణీత, పెద్ద కుమారుడు హర్వీన్, సునీత అక్కడికక్కడే మృతి చెందినట్లుగా సమాచారం. రోహిత్ రెడ్డి చిన్న కుమారుడు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఘటన జరిగిన సమయంలో రోహిత్ కారు నడుపుతున్నారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందడం పట్ల వారి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. వారి స్వగ్రామంలో సైతం విషాద ఛాయలు అలుముకున్నాయి. accident ఘటనపైన టేకులపల్లి మాజీ సర్పంచ్ మృతురాలు ప్రగతిరెడ్డి తండ్రి మోహన్ రెడ్డి స్పందించారు. తనకు ఇద్దరు కుమార్తెలు అని చెప్పిన ఆయన చిన్న కుమార్తె ప్రస్తుతం యాక్సిడెంట్లో చనిపోయినట్లుగా తెలిపారు. ఆదివారం సెలవుదినం కావడంతో సమీపంలోని ఫ్లోరిడాకు పిక్నిక్ కోసం వెళ్లినట్లుగా వెల్లడించారు. పిక్నిక్ అనంతరం తిరుగు ప్రయాణంలో జరిగిన కారు ప్రమాదంలో చిన్న కుమార్తె ప్రగతి రెడ్డి, మనవడు హర్విన్, ప్రగతి అత్త సునీత ప్రాణాలు కోల్పోయినట్లు కన్నీరు పెట్టుకున్నారు. ఈ విషయం అక్కడే ఉన్న తమ పెద్ద కుమార్తె ద్వారా తెలిసిందని అన్నారు. గత పదమూడేళ్లుగా ప్రగతి అమెరికాలోనే ఉంటుందని, ఆమె మృతితో తమ కుటుంబం ఆరిపోయిందన్నారు. తమ అల్లుడు కుటుంబంలోనూ చీకట్లు కమ్ముకున్నాయని రోదించారు. అమెరికాకు వెళ్లేందుకు టికెట్లు బుక్ చేసుకున్నామని తెలిపారు. అయితే ఈ accident ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.